క్రిష్ వాళ్ళ నాన్న అయితే క్రిష్ దగ్గరికి వచ్చి నువ్వు ఎలాగైనా రేపు సత్య కోర్టుకు వెళ్లకుండా ఆపాలిరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఎలా ఆపాలా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ అమ్మ అక్కడికి వచ్చి వాడు నిజంగానే ఆపుతాడంటారా, సత్య కోర్టుకు వెళ్లకుండా ఆపగలడా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే వాడు ఆపగలడు, నా మీద ప్రేమ ఉంటే వాడు ఖచ్చితంగా ఆపుతాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే బయలుదేరదామా అని చెప్పేసి అయితే క్రిష్ని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి లేదు సత్య మనం వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. సరే మీరు లేకపోయినా సరే నేనైనా వెళ్తాను అని చెప్పేసి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన క్రిష్ అయితే లేదు లేదు సత్య నువ్వు కూడా వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే తనని అడ్డుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే ఏం చేస్తున్నారండి మీరు, నేను కోర్టుకు వెళ్ళాలి, అతి ముఖ్యమైనది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. లేదు సత్య మన ఇంట్లో ఇన్ని గొడవలు అవ్వడానికి గల కారణం ఈ కోర్టు విషయమే కదా, మనం వెళ్ళకపోతే ఎలాంటి ఇబ్బంది ఉండదు, నువ్వు ఉండిపోవాలి ఖచ్చితంగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న హర్ష అయితే సత్యకు ఫోన్ చేసి ఏమి ఇంకా రాలేదని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే నేను రావటం కుదరటం లేదు అక్కడికి, నువ్వే చూసుకో మొత్తం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఎస్ క్రిష్ నేను అన్న విషయం అయితే చేశాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. వాడు నా కొడుకు, నేను చెప్పినట్లు చేశాడు అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.